వాసు గారు,
పాస్ చేశారా మైక్స్?
వాసు వాసు గారు.
వాసు గారు, వాసు గారు,
ఫస్ట్ బుల్లెట్ నాగండి ఇప్పుడు.
బుల్లెట్ ఏమేస్తామండి, మీరు వేసారు కదా ఆల్రెడీ.
కంగ్రాట్స్ అండి.
అయ్యా
ఫస్ట్లీ ఏంటంటే బీవీ వర్క్స్ నుంచి ఫస్ట్ ప్రాజెక్ట్, కంగ్రాట్స్.
అయ్యో, thank you అండి.
మంచి స్టార్ట్ దొరికింది. నెక్స్ట్ రాబోయే మిత్రమండలి ఫస్ట్ కూడా all the best.
Thank you అండి.
మీరు వంశీ గారు, బెస్ట్ పార్ట్ ఏంటంటే నాకు బాగా గుర్తు, లాస్ట్ క్యూఎండేలో ఒక చిన్న సినిమా క్యూఎండేలో వచ్చి చిన్న సినిమాలు తీయడమే రిస్క్, తీయొద్దని చెప్పారు మీరు.
ఉమ్.
అలాంటి మిమ్మల్ని మిమ్మల్ని ఎదురుగుండా పెట్టి వీళ్ళందరూ ప్రూవ్ చేశారు, లేదు ఆ, చిన్న సినిమాలు తీయచ్చు, తీస్తే మేము అందరూ డబ్బు డబ్బులు కూడా సంపాదించవచ్చు అని మీకే డబ్బులు ఇచ్చి మీరే రాంగ్ అని ప్రూవ్ చేశారు.
ఉమ్, ఉమ్.
బట్ కండిషన్స్ అప్లై, మీరు ఇందాక అన్నట్టే conditions apply.
yeah.
Anyways very happy. ఏంటంటే ఒక పెద్ద సినిమా ఆడేదానికంటే కూడా ఒక చిన్న సినిమా ఆడితే ఇండస్ట్రీలో అదొక తెలియని హ్యాపీనెస్.
అవునండి.
ఇప్పుడు అండ్ మిమ్మల్ని అడిగే క్వశ్చన్ అండ్ క్వశ్చన్ ఏం లేదు, జస్ట్ ఫర్ the sake అడుగుతున్నా, అసలు ఎక్కడ ఆగుతుంది అనుకుంటున్నారు ఇది?
అంటే మల్టీప్లెక్సెస్ అన్నీ కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాయండి. I hope second వీక్లో కింద సెంటర్కి వెళ్తున్నాం. ఎందుకంటే ఫస్ట్ వీక్లో కింద సెంటర్లు వేయలేదు, ఇప్పుడు సెకండ్ వీక్లో కింద సెంటర్స్ కూడా వెళ్తున్నాం, బీ సెంటర్స్కి కానీ ఇట్లా స్ప్రెడ్ అవుతున్నాము. So as of now I think it is running nearly twenty two, Vamsi twenty two nearly twenty two above ఉంది, between twenty two and twenty three మధ్యలో రన్ అవుతుంది. బై the next week ఎండ్కి I'm hoping it will touch thirty, because and it depends on the situations also.
కొత్త రిలీజ్ కొత్త రిలీజ్లు. Okay,
Yeah it depends on the other releases and situations also, but thirty అనేది టచ్ చేస్తుంది అని చెప్పి నా హోప్.
నైస్ నైస్ అండి. And to the young team, Mouli కానీ, శివాని గారు కానీ, మ్యూజిక్ డైరెక్టర్ గారు కానీ, డైరెక్టర్ గారు కానీ అందరూ చాలా బాగా చేశారు. We are next ఏం చేయబోతున్నారు అనేది ఒక చిన్న క్యూరియాసిటీ ఉంది. Hoping that you will surprise us again.
Actually ఈ సినిమాలో ఫాదర్ క్యారెక్టర్ జగపతి బాబు గారు చేయాలి. ఆయనకి ఫస్ట్ నరేషన్ ఇచ్చింది ఆయనకి క్యారెక్టర్స్ అందరిలో. ఆయనకు బాగా నచ్చింది, కానీ కొన్ని కారణాల వల్ల చేయలేకపోయారు, కుదరలేదు ఆయనకి. ఆయన చాలా ఫీల్ అయ్యేవాళ్ళు. ఈ సినిమా నుమాయిష్ ఎగ్జిబిషన్ షూటింగ్ అప్పుడు కాల్ చేసి, నేను శ్రీలంకలో ఉన్నానమ్మా, నాకు నిద్ర పట్టట్లేదు, నువ్వే గుర్తొస్తున్నావు, నాకు ఆ రోలే గుర్తొస్తుంది, నీ నరేషన్ గుర్తొస్తుంది, మనం పక్కా ఒక సినిమా చేద్దామమ్మా, ఆ, నువ్వు డైరెక్షన్ చేయి, నేను ప్రొడ్యూస్ చేస్తానని చెప్పి నాకు చెక్ ఇచ్చారు ఫిబ్రవరిలోనే. అప్పటికే ఇంకా షూటింగ్ హాఫే అయింది. సో స్టిక్కింగ్ టు హిమ్, ఆయన ఆయన ఆయనతోనే వెళ్దాము అని అనుకున్నానండి.
ఆల్ the best అండి.
Thank you అండి.
అండ్ ఈటీవీ విన్ సాయి గారు కానీ, నితిన్ గారు కానీ యాజ్ ఆల్వేస్ కంటెంట్ నమ్మే ట్రావెల్ చేస్తున్నారు. And it is paying off your for you. ఇంకా మంచి మంచి సక్సెస్ కొట్టాలని చెప్పి we are wishing you.
Thank you అండి. మీకు చెప్పిన ట్వంటీ ఎయిట్ డేస్ విండో కాదు, ఎక్కువ విండోనే ఉంటుంది.
నైస్ అండి, నైస్ అండి.
వాసు గారు, Vasu గారు,
Thank you.
ఫిఫ్టీ ఏంటి?
Fifty days.
Vasu గారు, సార్ ఈ రోజుల్లో ప్రొడ్యూసర్లు చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటారు.
మీరు ఈ స్టేజ్ మీద నాకు ఒక అవకాశం ఇ- ఎప్పుడైనా అని అడగడం చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది, చాలా షాకింగ్గా అనిపించింది.
Yes sir.
ఎందుకంటే ఎడిట్ రూమ్లో చూసుకుంటున్నప్పుడే ఓ చెక్ పాస్ చేద్దాం అన్న క్యాలిక్యులేషన్స్ మైండ్లో వస్తుంటాయి కదా ప్రొడ్యూసర్గా, యాజ్ ఏ ప్రొడ్యూసర్గా.
Yeah!
అప్పుడు ఎందుకు స్టెప్ తీసుకోలేదు?
లేదండి, నేను ముందు కూడా అంటే యాక్చువల్లీ తను నేను అనుకున్నది కూడా కలిసి చేద్దామని అనుకున్నాము. బట్ the success, ఇది దీని సక్సెస్ రేంజ్ కానీ, ఇప్పుడు తనకు వచ్చిన పేరు కానీ ఇవన్నీ చూసిన తర్వాత నాకన్నా కూడా ఇంకొక కొంచెం పెద్ద బ్యానర్స్ అయితే తనకు న్యాయం జరుగుతుంది, అంటే తనకి ఒక ఓపెన్ గ్రౌండ్ దొరుకుతుంది. అందుకనే I'm openly encouraging him, నీకు ఎక్కడ మంచి ఛాన్స్ దొరికితే, ఎక్కడ ఒక పెద్ద ఒక ఒక మంచి ప్రాజెక్ట్ దొరికితే అక్కడ నువ్వు చెయ్యి అనేది తనకి ఓపెన్గానే నా హార్ట్ఫుల్గా చెప్తున్నాను అది.
మౌలి గారు, మౌలి hi.
చెప్పండి చెప్పండి. Hi.
First of all congratulations మీకు, ఈటీవీ సాయి గారు, నితిన్ గారు అండ్ శివాని గారు, సింజిత్, సాయి మార్తాండ్, మీకు congratulations.
Thank you అండి. Thank you so much అండి.
అండ్ లాస్ట్ ఇయర్ ఈ ఓటీటీలో బ్లాక్ బస్టర్ కొట్టావు, ఈ ఇయర్ ఇండస్ట్రీ థియేట్రికల్గా బ్లాక్ బస్టర్ కొట్టావు. అండ్ హోప్ఫుల్లీ నెక్స్ట్ ఇయర్ మంచి కంటెంట్తో హ్యాట్రిక్ కొట్టాలని నేను కోరుకుంటున్నాను. No questions, congratulations.
Thank you so much అండి. క- తప్పకుండా మంచి కంటెంట్తో ఇంకొక బ్లాక్ బస్టర్ అయితే కొడదాం తప్పకుండా. Thank you అండి.
Vasu గారు, వాసు గారు, ఈ సినిమాకి సినిమాలు చేయవచ్చు మార్కెటింగ్ స్ట్రాటజీ కానీ ఏదైనా కానీ.
మార్తాను.
సో ఈ సినిమా నుంచి డిస్ట్రిబ్యూటర్గా మీరు ఎప్పుడో ఎన్ని ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్నారు, ప్రొడ్యూసర్గా ఉన్నారు. సో ఈ సినిమా నుంచి మీరు ఏం నేర్చుకున్నారు? మార్కెటింగ్ స్ట్రాటజీలో మీరు ఎక్స్పెరిమెంట్ చేసింది ఏంటి ఈ సినిమాకి సంబంధించి?
అంటే నాకన్నా కూడా ఈ సినిమాకి వంశీ ఎక్స్పెరిమెంట్ చేశాడండి. అంటే లైక్ ఇప్పుడు త్రీ ప్రివ్యూస్తో స్టార్ట్ అయ్యాం. అంటే ముందు నుంచి కూడా ఈ ప్రివ్యూస్ వేసుకుందాం, వేద్దాం వేద్దాం అనేది ఫిక్స్ అయ్యాం. కానీ త్రీ ప్రివ్యూస్తో స్టార్ట్ అయ్యి అది పెంచుకుంటూ వెళ్తున్నప్పుడు నాకు నాలో చిన్న టెన్షన్ ఉంది. అంటే ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తున్నారు గమ్ముని, ప్రివ్యూస్లో ఏదైనా ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ దగ్గర ఏదైనా థియేటర్స్ ఆగితే బ్యాడ్ అవుతాము అనే ఒక టాక్ గురించి నాకు టెన్షన్ లేదు అసలు. బట్ థియేటర్స్ గురించి టెన్షన్ ఉంది, ఎంత ఫుల్ అవుతుంది ఏంటి అనేది. బట్ వేస్తున్న కొలిది ఇది వెళ్ళిపోయింది. అది నా ధైర్యం కన్నా కూడా టీమ్ ధైర్యం అండ్ వంశీ ధైర్యం అనే అనే నేను చెప్పాలి. Because అన్ని ప్రీవియస్ వేయడం వల్లే మార్నింగ్కి అంత టాక్ బౌన్స్ అయ్యి నెక్స్ట్ డే అంత కలెక్షన్ వచ్చింది. And this is purely this credit goes to the Mouli and director. ఎందుకంటే వాళ్ళు చేసిన, ఇప్పుడు మేము డబ్బు ఖర్చు పెట్టాం. ఇప్పుడు టూ పాయింట్ ఫోర్ ఫైవ్ కాపీకి అవుతే nearly one point two five something ఎంతో పబ్లిసిటీకి అయింది మాకు, అంటే ఇంక్లూడింగ్ ఆల్ పబ్లిసిటీస్. సో మా ఈ డబ్బు ఖర్చు కన్నా కూడా మౌలి వీళ్ళందరికీ పే తను పే చేసుకున్న ఇన్ఫ్లుయెన్స్ కానీ, కాన్సెప్ట్స్ ఆఫ్ the publicity కానీ ఇవి చాలా బాగా క్లిక్ అయినాయి. మన విష్ణు గారు అండ్ విష్ణు గారు వచ్చిన ఫంక్షన్ అయితే చాలా బాగా వెళ్ళింది, మీ అందరూ చూసుంటారు అసలు సోషల్ మీడియాలో కానీ ఇవన్నీ కూడా ఐడియాస్ కానీ ఇవన్నీ కూడా. అంటే ఎస్, ఇందాక చెప్పడం మర్చిపోయాను నేను, ఎస్పెషల్లీ thanks చెప్పాల్సింది అనిల్ రావిపూడి గారికి, విష్ణు గారికి. Because cinema రాకముందే ఒక చిన్న సినిమా సార్ బాగుంది ఈ సినిమా అంటే నా మాట నమ్మొచ్చారు. నిజంగా వాళ్ళిద్దరికీ నేను ఎస్పెషల్లీ thanks చెప్పాలి, వాళ్ళిద్దరికీ ఇందాక మర్చిపోయినది.